ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే telangana లో గడువు తీరిన గ్రామ పంచాయతీ పాలక వర్గాల ఎన్నికలకు ఇప్పట్లో ముహూర్తం కుదిరేలా లేదు. ఈ జూన్లో పంచాయతీ ఎన్నికలు ఉంటాయని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించిన ఆ దిశగా అడుగులు పడటం లేదు. గత ఫిబ్రవరి 1న పంచాయతీ పాలకవర్గ పదవీకాలం ముగిసింది. ఈ సమయంలో ఈసీ ఆదేశాల మేరకు జిల్లా అధికారులకు ఎన్నికల సామాగ్రి కూడా సిద్ధం చేశారు. ఆ తర్వాత లోక్సభ ఎన్నికలు రావడంతో పంచాయతీ ఎన్నికలు జూన్లో నిర్వహించాలని అంతా భావించారు. కానీ బీసీ రిజర్వేషన్ విషయం తేలకపోవడం, కుల గణన డిమాండ్ నేపథ్యంలో పంచాయతీ ఎన్నికలకు మరికొంత సమయం పట్టే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. దీంతో పంచాయతీలో ప్రస్తుతం ఉన్న రిజర్వేషన్లు కొనసాగిస్తారా, మారుస్తారా అనే చర్చ కూడా కొనసాగుతోంది. మొత్తంగా చూసుకుంటే పంచాయతీ ఎన్నికలకు 2019లో ఎన్నికలు అయితే జరిగినాయి అనమాట. ఇప్పుడు వచ్చి మళ్ళీ లేవు. అయితే ఇప్పుడు మనకి ఆల్రెడీ టైం అయితే అయిపోయింది. మరి పంచాయతీ ఎన్నికలకు సంబంధించి ఎప్పుడు పెడతారని చూసుకున్నట్లయితే మ్యాక్సిమం మనం చూసుకున్నట్లయితే పంచాయతీ ఎన్నికలు అనేవి జూలైలో జరిగే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. సో జూలైలో జరిగే అవకాశాలు అంటే నోటిఫికేషన్ అయితే వచ్చే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారు అన్నమాట. సో ఇది telangana లో పంచాయతీ ఎన్నికలకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.